అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. పెసరపప్పుతో చేసిన పెసర పునుగులంటే అందరూ ఇష్టపడతారు. వీటిని కారం పొడితో నంచుకుని తింటే ఆ రుచి చాలా బాగుంటుంది. అలాగే ఈ పెసర పునుకులను ఆవడాలో మజ్జిగలో వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇది కనీసం 2 గంటల పాటు నానితే బాగుంటుందండి. 2 గంటలు నానిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకోవాలి. ఇందులో వాటర్ అసలు ఉండకుండా గ్రైండర్ వేసుకోవాలి. దీన్ని మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చండి, కానీ గ్రైండర్లో రుబ్బుకుంటే పునుగులు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో 3 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కను వేసి మిక్సీ పట్టాలి. ఆవడ కోసం ముందు మజ్జిగ తయారు చేసుకుందాం. ఒక కప్పు పెరుగుని తీసుకుని గడ్డలు లేకుండా దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేసిన దాంట్లో ఒక కప్పుకి 2.5 కప్పులు వాటర్ని వేసుకోవాలి. పునుగులకి మజ్జిగ పలచగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ మజ్జిగలో రుచికి సరిపడిన సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిర్చి పేస్ట్ పావు టీ స్పూను వేసుకుని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ మజ్జిగకి పోపు సిద్ధం చేసుకుందామండి. చిన్న కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నిటినీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసి అన్నిటినీ వేగనివ్వాలి. ఇలా వేగిన పోపుని మనం మజ్జిగలో వేసుకోవాలి. ఆవడ కోసం తీసుకున్న పెరుగు పులిసిందైనా పర్వాలేదండి, నార్మల్దైనా పర్వాలేదు. ఆవడ కోసం మజ్జిగ సిద్ధమైందండి. ఇప్పుడు పునుగులు వేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న పిండిలో కొద్దిగా జీలకర్రను వేసుకుని బాగా కలుపుకోవాలండి. నేను ఈ పిండి గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ వేసుకున్నానండి. ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత చూపించిన విధంగా పునుగులను వేసుకోవాలి. ఈ పిండిలో నేను ఎటువంటి వంట సోడా వేయలేదండి. ఈ పునుగులు వేగడానికి ఎక్కువ సమయం పట్టదండి. ఇవి చాలా తొందరగా వేగుతాయి.
పిండి మనం గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి పునుగులు సాఫ్ట్గా వస్తాయండి. మిక్సీ పడితే ఈ పునుగులు కొంచెం గట్టిగా వస్తాయి. ఇలా వేగిన పునుగులను మనం చేసుకున్న మజ్జిగలో వేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మజ్జిగ బాగా పీలుస్తాయి. ఇవి కనీసం ఒక గంట సేపు మజ్జిగలో నానాలండి. ఇప్పుడు కారపొడి తయారు చేసుకుందామండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రెమ్మలు కట్ చేసుకుని వేసుకుని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొద్దిగా కరివేపాకుని వేసి అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ధనియాలు మాడకుండా చూసుకోవాలండి. ఇవన్నీ వేగుతుండగా హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి మొత్తాన్ని కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కారానికి సరిపడా 5-6 ఎండుమిర్చిని వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. కారం ఎక్కువ ఇష్టపడేవారు ఎండుమిర్చిని ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మెత్తని పొడిగా చేసుకోవాలి. అంతేనండి, కారపొడి రెడీ అయింది. ఇప్పుడు మనం పునుగులను వేసుకుందాం. మిక్సీ పట్టిన మిర్చి పేస్ట్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చూపించిన విధంగా పునుగులను వేసుకోవాలి. ఈ పెసర పునుగులతో పులుసు కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పునుగులు తొందరగా వేగుతాయండి. వేగిన వెంటనే చూసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదండి పునుగులు ఎంత చక్కగా వచ్చాయో. ఈ పునుగులను మనం కారం పొడితో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి ఇవి ఈవినింగ్ స్నాక్స్లా కూడా పెట్టుకోవచ్చండి. మజ్జిగలో నానబెట్టిన ఈ పునుగులు టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.